బీఎంపీ 5వ వార్డు అభ్యర్థి వెంకట్రాములను మంచం గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. బహుజన్ ముక్తి పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గడ్డం విజయ్. నాగర్ కర్నూలు జిల్లాలో నాగర్ కర్నూలు మున్సిపాలిటీ నుండి 5వ వార్డు నగనూరు నుండి కౌన్సిలర్ అభ్యర్థిగా బి వెంకటరాములు గారు బహుజన ముక్తి పార్టీ నుండి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బహుజన్ ముక్తి పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గడ్డం విజయ్ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, రాజ్యాధికారమే బహుజన్ ముక్తి పార్టీ అంతిమ లక్ష్యంగా పనిచేస్తూ పూలే, అంబేద్కర్, కాన్షీరాం ఆలోచన విధానంతో ముందుకు వెళ్తున్న బహుజన్ ముక్తి పార్టీ 5వ వార్డు అభ్యర్థి బి వెంకట్రాములు గారిని 5వ వార్డు ప్రజలు ఆశీర్వదించి మంచం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, నాగనూలు హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని నేను గత 5 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న విషయం ప్రజలందరికీ గుర్తని, ఇలా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెంటనే స్పందించే హృదయం గల వ్యక్తిగా భరోసా ఇస్తున్నాను. వెంకట్రాములు మంచం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే నాగనూలు అభివృద్ధితో పాటు అభివృద్ధికి తోడ్పాటు పడతామని ఓటర్లని అభ్యర్థించడం జరిగింది. మిగతా 23 వార్డుల్లో కూడా అభ్యర్థుల్ని నిలబెట్టడం జరుగుతుందని, మున్సిపల్ చైర్మన్ దక్కించుకోవడమే అంతిమ లక్ష్యంగా ముందుకెళ్తున్నాము. ఒక్కసారి మమ్మల్ని ఆశీర్వదించగలరని నాగర్ కర్నూలు మున్సిపాలిటీ ఓటర్లని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జయమ్మ, కలుమూరి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా బి వెంకటరాములను నామినేషన్ వేయడం జరిగింది. 5వ వార్డు అభ్యర్థి బి వెంకటరాములు ఇప్పుడే నామినేషన్ వేసి ఇప్పుడే వస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని ఇంకా రేపటి నుండి కూడా అన్ని వార్డులలో కూడా చేస్తాం. ఈరోజు ప్రస్తుతం బహుజన్ ముక్తి పార్టీ నుండి 5వ వార్డు అభ్యర్థిగా నామినేషన్ వేసినాం. ప్రజలందరూ కూడా కొద్దిగా బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి మా బహుజన్ ముక్తి పార్టీ అభ్యర్థి బి వెంకటరాములు మంచం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రజలందరినీ కోరుకుంటున్నాం. 5వ వార్డు అభ్యర్థులను కోరుకుంటున్నాం. జై భీమ్.